హాయ్ అండి, అందరు నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే యాక్చువల్గా ఇంకా కొన్ని రోజుల్లో అంటే సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక T V reality show Bigg Boss అనమాట, bigg boss nine start కాబోతుంది. సో ఇదైతే చెప్పాలంటే ఇప్పుడు టాప్ ట్రెండింగ్లో నడుస్తున్న ఏకైక షో అనమాట ఇది, బిగ్ బాస్ షో. సో కాకపోతే దీనిపైన చాలామంది అంటే రకరకాలుగా అనమాట కొన్ని రూమర్స్, అది రూమర్సా నిజాలా అబద్ధాలు అనేది ఖచ్చితంగా అయితే తెలీదు. కానీ ఇప్పుడు రీసెంట్గా యాంకర్ రవి యాంకర్ రవి అయితే ఆయన కూడా బిగ్ బాస్ ఫైవ్లో అయితే ఆయన పార్టిసిపేట్ చేశాడు. చేసిన తర్వాత ఆయన మధ్యలోనే వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఈ మధ్య కాలంలో బిగ్ బాస్ పైన ఒక ఒక షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. దాని గురించి ఏంటంటే యాక్చువల్గా బిగ్ బాస్ షోలో కానీ ఎంటర్ అయితే జీవితాలు నాశనం అయిపోతాయి, తర్వాత వాళ్ళకు కెరీర్ అయితే ఉండదు, మళ్ళీ తన జీవితాన్ని జీరో నుంచి స్టార్ట్ చేసుకోవాలి అన్నట్టుగా ఆయన అయితే షాకింగ్ కామెంట్ అయితే చేశారనమాట. సో అది ఏదేమైనా కానీ ఇప్పుడు యాక్చువల్గా ఆ రియాలిటీ షోలో అయితే తెలుగు రాష్ట్రాల్లో టాప్ ట్రెండింగ్లో అంటే అత్యధిక ప్రజాదరణ కలిగిన షో అనమాట ఇది. ఇది మా టీవీలో ప్రసారం అయ్యే షో ఇది. ఇందులో యాక్చువల్గా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా హోస్ట్ చేశారు, నా తర్వాత నాని కూడా చేశారు, ఇప్పుడు ఎక్కువగా నాగార్జున గారే దీన్ని హోస్ట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ నైన్త్ అంటే ఈ యాంకర్ రవి చెప్పిన ఆయన చేసిన కామెంట్ల పట్ల అది కొన్ని విషయాలు మనం తెలుసుకుంటే యాక్చువల్గా అక్కడైతే రియలిస్టిక్గా అంటే బిగ్ బాస్ షోలో ఎంటర్ అయిన తర్వాత అంటే నిజాయితీగా అంటే ఆ సందర్భానికి తగినట్టుగా మనం యాక్ట్ చేయడం కానీ అసలు రియలిస్టిక్గా ఉండడం కానీ అలాంటివి ఏమీ ఉండవంట. కాకపోతే అక్కడ మేనేజ్మెంట్ అయితే ఏదైతే చెబుతుందో దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలంట. ఒకవేళ ఫాలో కాకపోతే వాళ్ళు అంటే అగ్రిమెంట్ ఉంటుంది కదా, ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళు వాళ్ళ చేత కొన్ని అగ్రిమెంట్ చేసుకుంటారు. ఆ అగ్రిమెంట్ని చూపించి బ్లాక్మెయిల్ చేస్తారంట. బ్లాక్మెయిల్ చేసి ఇంకా తర్వాత సంథింగ్ ఏదో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము అనే బెదిరింపులకు పాల్పడతారంట. అదే కాకుండా ఇంకా బిగ్ బాస్ షో మొత్తం ఆ ప్రోగ్రామ్ మొత్తం ఇట్లా సజావుగా అంటే జరగాలంటే అందుకు ఒక డైరెక్టర్ని అయితే అపాయింట్ చేశారంట. ఒక సినిమా డైరెక్టర్ను ప్లస్ ఒక పది మంది రైటర్స్ అనమాట. సో ఇప్పుడు సందర్భానుసారంగా ఆ రైటర్స్ ఆ సిచ్యువేషన్ని రాస్తూ ఉంటారనమాట. ఆ పది మంది రైటర్స్ అంటే ఇంకా తప్పకుండా ఖచ్చితంగా ఈరోజు ఫుల్గా ఎంటర్టైన్ కావాలంటే ఎలాంటి ప్రోగ్రామ్ చేయాలి, ఎలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయాలి అనేది వాళ్ళకైతే ప్లాన్ ఉంటుంది. సో దానికి ఆ రైటర్స్ దానికి తగినట్టు ఆ సిచ్యువేషన్ తగినట్టుగా అది రాస్తూ ఉంటారనమాట. రాస్తూ ఉంటే దానికి తగినట్టుగా అక్కడ ఉండే కంటెస్టెంట్ యాక్ట్ చేస్తూ ఉండాలి. అంతేగాని వాళ్ళు స్వతహాగా అదే ఇదేదో పెద్ద రియాలిస్ట్ రియాలిటీ షో అంటే వాళ్ళకు నచ్చినట్టుగానే వాళ్ళు చేయడం అంటే అలాంటివి ఏమి ఉండదంట. మొత్తం ఒక మేనేజ్మెంట్ ఒక మేనేజ్మెంట్ లాగా లోపల ఆ జరిగే తతంగం అంతా ఒక మేనేజ్మెంట్ లాగా ఉంటుందంట.
సో కాకపోతే అది అంటే ఈ ఈ దాంట్లో ఆ రవి చెప్పిన ఆ కామెంట్ ఏంటంటే యాక్చువల్గా ఆయనకు చాలా సార్లు ఆఫర్ ఇచ్చారంట. ఆఫర్లు ఇస్తే ఆయన తప్పించుకున్నారంట. ఎందుకంటే అక్కడ జరిగే విషయాలంతా ఈయనకు ముందే తెలుసు అనమాట. ముందే తెలుసు కాబట్టి అక్కడ వెళ్ళి మనం రియలిస్టిక్గా మనం ఉండలేము, జస్ట్ అంతా నటన. నటన అంటే అక్కడ మేనేజ్మెంట్ చెప్పినట్టే మనం నటించాలి, అంతేగాని మన రియల్ పర్ఫార్మెన్స్ అక్కడైతే ఉండదు అని ఆయనకు తెలుసంట. అందుకని ఆయన చాలా వరకు వెళ్ళలేదంట. మళ్ళీ లాస్ట్ చివరిగా ఐదో సీజన్ అప్పుడు అంటే ఆయన ఎంతైతే డిమాండ్ అంటే అమౌంట్ అనమాట, ఇంత నాకు అమౌంట్ కావాలని ఎంతైతే అనుకున్నారో అంతా వాళ్ళు బిగ్ బాస్ షోలు ఇస్తామన్నారంట. అప్పుడు ఆ డబ్బు కోసమని వీణ రియాలిటీ షోకి వెళ్ళడం, బిగ్ బాస్ షోలో వెళ్ళి ఇంకా వచ్చిన తర్వాత ఆయన చెప్పాలంటే ఆ డబ్బుతోనే ఒక ఇల్లు కూడా కట్టుకున్నారంట. ఇల్లు కూడా కట్టుకున్నారు, అంతే బా అన్నీ అంతే బాగానే ఉంది. కాకపోతే బయట వచ్చిన తర్వాత వాళ్ళకు కెరీర్ అయితే ఉండదు అనేది చెప్పడం అనమాట. అంటే నార్మల్గా ఇప్పుడు ఒక రియాలిటీ షో అంటే ఒక కంటెస్టెంట్ సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ముందుగానే చెప్తారు కదా, ముందుగానే చెప్తారు. ప్లస్ అగ్రిమెంట్ కూడా చేయించుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన పేమెంట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వీళ్ళ నుంచి కూడా అది ఆ అవుట్పుట్ కావాలి కదా. అంటే ఎంటర్టైన్ చేయాలంటే ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా ప్రతిదీ ఒక వ్యాపార పరంగా చూసే విషయం ఇదనమాట. ఇప్పుడు యాంకర్ రవికి ఆయన కోరిన అమౌంట్ ఆయనకైతే ఇచ్చారు, సరే ఆయన తీసుకున్నాడు. ఆయన తీసుకొని బిగ్ బాస్లో వెళ్ళే ఊరికే అదే ఆ టైం పాస్ చేసుకొని వస్తే అది కుదరదు కదా. అంటే అక్కడ మేనేజ్మెంట్ కానీ అక్కడ ఏదైనా కావచ్చు, ఒకవేళ ఆయన చెప్పినట్టుగా ఒక స్క్రిప్టెడ్ అయినప్పుడు కానీ ఆ ప్రజలను ఆడియన్స్ ఎంటర్టైన్ చేయాలంటే మేనేజ్మెంట్ చెప్పినట్టే చేయాలి కదా. ఇదంతా ముందుగానే అంటే అగ్రిమెంట్లో భాగమే కదా. అంటే ఊరికే వెళ్ళి వాళ్ళు ఇచ్చిన డబ్బు అంతా తీసుకొచ్చేసి మనం బయట వచ్చేసి సెటిల్ అయిపోదాం అనే విధంగా ఉండదు కదా. ఇప్పుడు ఎంత డబ్బు అయితే ఇప్పుడు ఏదైనా కూడా ఒక ఆఫీస్లో ఒక ఎంప్లాయీ జాయిన్ అయితే ఫస్ట్ కానీ వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తారు, ట్రైనింగ్ ఇస్తారు, నీకు షిఫ్ట్ టైమింగ్ చెప్తారు, నీకు ఈ టైమింగ్లో రావాలి, ఈ టైంలో వెళ్ళాలి, నీకు పని ఎలా ఉంటుంది, నువ్వు ఇదంతా నీకు ఓకే అనుకుంటే నీకు జాబ్ ఇస్తాము అని అంటారు. సో అదేవిధంగా ఇప్పుడు వెళ్ళబోయే కంటెస్టెంట్ కూడా ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్ మొత్తం చెప్తారు కదా. చెప్పిన తర్వాతే అక్కడ లోపలికి పంపిస్తారు. సో పంపించిన తర్వాత మళ్ళీ అక్కడ ఇది అది మేనేజ్మెంట్ అది ఇది అనడం అనేది అది ఎంతవరకు సమంజసం అనేది అది నా ఒపీనియన్ అనమాట. ఇది అంటే ముందుగానే తెలుసుకొని వెళ్తారు లోపలికి. లోపలి వెళ్ళిన తర్వాత ఇంకా ఎట్లయినా కానీ వాళ్ళు కూడా ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఆ రియాలిటీ షోను నిర్వహిస్తూ ఉంటారు. సో ఆడియన్స్ని అయితే ఒక ఎంటర్టైన్ చేయాలి, ఎంటర్టైన్ చేయాలి కాబట్టి వాళ్ళు కంపల్సరీ కొన్ని ఒకవేళ స్క్రిప్ట్ ఉండొచ్చు, అక్కడ మేనేజ్మెంట్ చెప్పినట్టు చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. కాకపోతే ఇంకా అది చేయాలి కదా. ఇది ఆల్రెడీ అగ్రిమెంట్ తీసుకుని వెళ్ళిన వాళ్ళు లోపలికి వెళ్ళి ఏదో టైం పాస్కి అయితే కుదరదు కదా. వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాలి, ఆ గేమ్లో భాగం అనుకోవచ్చు మొత్తం. అంటే ఎంత అయినప్పటికీ మేనేజ్మెంట్ చెప్పినట్టే ఆడ విన్నాక తప్పదు, అదే అగ్రిమెంట్ అది చేసుకున్నారు కాబట్టి. సో కాకపోతే రవి అయితే యాంకర్ రవి ఇంకా రీసెంట్గానే ఈ బిగ్ బాస్ షో పైన అయితే ఇట్లాంటి షాకింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట.
సో ఇప్పుడు త్వరలోనే ఇంకా సెప్టెంబర్ ఏడు నుంచి ఇది పెద్ద పెద్ద షో అనమాట, ఇది స్టార్ట్ కాబోతుంది. దీనికి నాగార్జున గారే హోస్ట్గా చేస్తున్నారు. సో చూడాలి ఇది స్టార్ట్ అయిన తర్వాత ఈసారి దాదాపు నలభై మంది కంటెస్టెంట్ని అయితే సెలెక్ట్ చేశారంట. అంటే సాధారణ ప్రజలను కూడా చాలా మందిని చేశారంట. సో చూడాలి ఇంకా ఈసారి ఈ సీజన్ ఏ విధంగా ఒక రణరంగంగా అని ఒక ట్యాగ్లైన్ కూడా, రణరంగమే అని ఒక ట్యాగ్లైన్ కూడా పెట్టారనమాట బిగ్ బాస్ షోకు. సో చూడాలి ఇక ఎలాంటి రణరంగం కాబోతుంది అనేది మనం సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి మనం ఈ రియాలిటీ షోని చూసి మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాళ ఈ బిగ్ బాస్ గురించి ఉన్న కథ. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.